మన యూట్యూబ్ ఛానల్లో 4వ ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో మనం నీటి గురించి ఆలోచించబోతున్నాం. మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతున్న ఒక సబ్స్క్రైబర్ కోరిక మేరకు నీటి గురించి ఈరోజు వీడియో చేయడం జరిగింది. అయితే నీటిలో చాలా రకాలు ఉన్నాయి. వాన నీరు, త్రాగునీరు, సముద్రపు నీరు, కన్నీరు, చెమట నీరు. ఇన్ని రకాలలో మనం దేని గురించి ఆలోచించబోతున్నాం అంటే సముద్రపు నీటి గురించి. అయితే మన యూట్యూబ్ ఛానల్ని పెట్టడం వెనక ఉన్న ఉద్దేశం ఏంటంటే దేవుని గురించి ఆలోచించడానికి, దేవుని అర్థం చేసుకోవడానికి యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. మనం ఒక మనిషిని అర్థం చేసుకోవాలనుకోండి, రెండు విషయాలు మనం గమనించాలి. మొదటిగా ఆయన మాటలు ఎలా ఉన్నాయి, రెండు ఆయన చేసే పనులు ఎలా ఉన్నాయి. ఒక వ్యక్తి మంచివాడా చెడ్డవాడా అని మనం నిర్ణయించేది ఈ రెండింటినీ గమనించిన తర్వాతే. మాటలు చూసి పడిపోతే పనులు బాగుండవు, పనులు చూసి పడిపోతే మాటలు సరిగ్గా ఉండవు అన్నమాట. ఇలా రెండింటిని మనం బ్యాలెన్స్ చేస్తేనే ఒక మనిషిని మనం అర్థం చేసుకోగలం. అలానే దేవుని కూడా మనం అర్థం చేసుకోవాలంటే రెండు విషయాల్ని మనం గమనించాలి. ఆయన మాటలు అనగా బైబిల్, అలానే ఆయన చేసిన పనులు అంటే ఈ సృష్టిని. దేవుని మాటల్ని ధ్యానిస్తూ ఆయన సృష్టిని మనం పరిశీలిస్తే అప్పుడు మనకు దేవుడు అర్థమవుతాడు అనమాట. అయితే ఈరోజు మనం ఆలోచిస్తున్నది సముద్రం గురించి. సముద్రాన్ని దేవుణ్ణి పోల్చి మనం ఆలోచిద్దాం. మరి పోల్చొచ్చా అంటే పోల్చొచ్చు. మీరు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో మొట్టమొదటి వీడియో చూడండి, అంటే ఎపిసోడ్ నెంబర్ 1, ఆ వీడియో చూడండి. మీకు దేవుణ్ణి పోల్చొచ్చా అని మీకు అర్థమవుతుంది. పోల్చొచ్చు. దేవుడు కూడా చాలా వాటిని తన్ను తాను పోల్చుకున్నాడు, మనల్ని కూడా సంఘాన్ని కూడా పోల్చుకొని మాట్లాడుతున్నట్లు మనం ఎన్నో సందర్భాలు చూస్తాం అన్నమాట. అయితే ముందుగా ఒక సైడ్ మనం సముద్రం గురించి ఆలోచిద్దాం, ఒక సైడ్ మనం దేవుడి గురించి ఆలోచిద్దాం. రెండింటికి ఉన్న పోలిక ఏంటో ఆలోచిద్దాం. ఎందుకంటే సముద్రాన్ని చేసింది దేవుడు, సముద్రంలో ఏ లక్షణాలు ఉన్నా అవి దేవునిలో నుంచి దేవుడు పెట్టిన లక్షణాలు అన్నమాట. సరే, ముందు మనం ఆలోచించినట్లయితే సముద్రం చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది దూరం నుంచి. ఇక సముద్రం దగ్గరికి, మా ప్రాంతంలో అయితే సముద్రం లేదు, కానీ సముద్రం దగ్గరలో ఉన్న ప్రజలైతే ఓ వారానికి 4-5 సార్లు ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటారు. కొంతమంది అక్కడ దగ్గరలో కూర్చొని చూస్తూ ఉంటారు, కొంతమంది కొంచెం ముందుకెళ్ళి ఆడుకొని మళ్ళీ తిరిగి వచ్చేస్తూ ఉంటారు. ఇలా సముద్రం దగ్గరికి వెళ్ళి కూర్చున్న, సముద్రం దగ్గరికి వెళ్ళి ఆడుకున్న వాళ్ళు 100కి 100% సంతోషాన్ని పొందలేరు. ఎందుకంటే అక్కడ ఒక విషయం ఉంది, చెప్తాను ఉండండి. అలానే దేవుణ్ణి కూడా కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే దేవుని సంఘానికి జస్ట్ దేవుని సంఘంలో అడుగు పెడితే చాలనుకొని దేవుని సంఘానికి వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. అలానే దేవుని సంఘంలో కొంచెం కొంచెం అవసరాల కోసం దేవుని సంఘంలో అలా అలా తిరిగి తిరిగి మళ్ళీ తిరిగి వచ్చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎలాగైతే అలా మీ దగ్గరికి వెళ్ళి వస్తున్నారో వీరు కూడా అలానే అవసరాల కోసం వెళ్ళి వచ్చేస్తున్నారు అన్నమాట. ఇద్దరి వల్ల ఇద్దరు సంపూర్ణంగా సంతోషాన్ని పొందలేరు.
దేవుడు కూడా దూరం నుంచి చాలా చాలా బాగుంటాడు అనమాట. ప్రేమ స్వరూపి, కరుణామయుడు, దయామయుడు, ఇలా దేవునిలో ఉన్న లక్షణాలన్నీ కనపడతా ఉంటాయి. అలానే దగ్గరకు వస్తే దేవుడు చెడ్డవాడని నేను చెప్పట్లేదు. దేవుడు తన సృష్టిని అంతా చేసిన తర్వాత ఏమన్నాడంటే, ఆ సృష్టి అంతా చూసిన తర్వాత దేవుడికి అది చాలా మంచిదిగా ఉందంట. మంచిది మాత్రమే కాదు, చాలా మంచిదిగా అంట. ఎందుకంటే చాలా మంచి దేవునిలో నుంచి చాలా మంచి సృష్టి వస్తుంది తప్ప ఇంకా ఏ రకమైన సృష్టి రాదు. కాబట్టి దేవుడు చేసిన సృష్టి చాలా మంచిది. అప్పుడు దేవుడు కూడా చాలా మంచివాడే అనమాట. అయితే సముద్రంలోనూ ఏ కల్మషం లేదు, అని సముద్రం అంతా మంచిదే. దేవునిలోనూ ఏ కల్మషం లేదు. దేవుడు చెడ్డవాడని మనం ఎప్పుడు చెప్పలేదు. దేవుడు చాలా మంచివాడే. దూరం నుంచి చూస్తున్న వాళ్ళకి అంత ప్రేమ మాత్రమే కనపడుతుంది. కానీ ఒక విషయం ఆలోచిద్దాం. ముందు ఒక విషయాన్ని గమనించండి. క్రీస్తునందు ఆనందించుడి అన్న ఒక మాటను మనసులో పెట్టుకుంటుండండి. సముద్రం దగ్గరికి వెళ్ళి మనం ఆనందించాలంటే, 100కి 100% సముద్రంలో మనం ఆనందించాలంటే సముద్రంలోకి దిగాలి. నేను చెప్పానని సముద్రంలోకి దిక్కండి, కానీ ఆనందించాలంటే మాత్రం సముద్రం లోతుల్లోకి వెళ్ళాలి. అక్కడ అసలైన సంగతి మాత్రం లోతుల్లోనే ఉంటుంది. అక్కడికి వెళ్తేనే విషయం అర్థమవుతుంది. అలానే క్రీస్తునందు మనం ఆనందించాలంటే దేవుని గూర్చిన ఆలోచనలు అనే సముద్రం లోపలికి మనం వెళ్ళాలి. ఎప్పుడు దేవుని గూర్చిన ఆలోచనలతో ఉంటే ఆలోచనలే పనులు అవుతాయి. అప్పుడు దేవుని సంఘంతో ఉంటాం. అప్పుడు మనం క్రీస్తునందు ఆనందించగలం. దేవుని సన్నిధిలో ఒక క్షణం గడిపేస్తే ఆనందం వచ్చేస్తుంది అని అనుకుంటే అది పొరపాటే. అవసరాల కోసం దేవుని దగ్గరికి వెళ్ళి వచ్చేస్తే ఆనందం దొరికేస్తుంది అని అనుకుంటే అది పొరపాటే. సరే, సముద్రాన్ని మనం ఎంజాయ్ చేయాలంటే సముద్రం లోతుల్లోకి వెళ్ళాలి. దేవునిలో మనం ఆనందించాలంటే దేవుని ఆలోచనల లోపలికి వెళ్ళి దేవుని పనుల్లో దేవునితో సహవాసం కలిగి ఉంటే, దేవుని సంఘంతో సహవాసం కలిగి ఉంటే అప్పుడు మనం సంతోషంగా ఉంటామని మనకు అర్థమైంది. ఇలానే కొంచెం డీటెయిల్గా ఆలోచిద్దాం అనమాట. ఒక వ్యక్తి సముద్రం లోతుల్లోకి వెళ్ళాడు. అక్కడ ఉన్న వాటన్నింటినీ చూశాడు, చాలా సంతోషించాడు, బయటకు వచ్చాడు. ఆ విషయాన్ని అందరితో పంచుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తిని ఏమంటారు తెలుసా? పిచ్చివాడు అని అంటారు. ఎందుకంటే సముద్రం లోతుల్లో ఉన్నది మనుషులు ఎవరికి తెలియదు కాబట్టి వాళ్ళు ఏమంటారంటే ఇలాంటివి ఏమీ ఉండవు, పిచ్చి కబుర్లన్నీ చెప్తున్నాడని పిచ్చివాడు అని అంటారు. అలానే ఎవరైతే దేవుని గురించిన ఆలోచనలతో ఎక్కువ ఉంటారో, దేవుని సంఘంతో సహవాసం కలిగి ఉంటారో, దేవుడి గురించిన ఎక్కువ విషయాలు ఎవరికైతే అర్థమవుతూ ఉంటాయో వాళ్ళు కనుక సమాజంలోకి వచ్చి మాట్లాడితే వాళ్ళని కూడా పిచ్చివాళ్ళని అంటారు. ఈ వీడియో చూస్తున్న సగం మందికి కూడా ఏమీ అర్థమై ఉండదు ఇప్పటి వరకు. మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ వినండి జాగ్రత్తగా. సరే, ఇక ఇలా ఆలోచించుకుంటూ మనం వెళ్ళామనుకోండి, ఇంకో 10 సంవత్సరాలు మాట్లాడుకున్న తరగనంత సబ్జెక్టు మనకు బైబిల్లో ఉంటుంది. కాబట్టి ఇంతటితో ఇప్పటి వరకు మనం ఆలోచించిన దాంతో మనం ఏం నేర్చుకున్నాం, ఆ విషయాలు మనం ఆలోచించుకొని ముగించుకున్నాం. మొదటి విషయం, క్రీస్తునందు మనం ఆనందించాలంటే అవసరాల కోసం దేవుని సంఘానికి వెళ్ళి వచ్చేస్తే ఆనందించలేం. దేవుని సంఘంలో అడుగుపెట్టి వచ్చేస్తే ఆనందించలేం. దేవుని ఆలోచనలతో ఉంటే, దేవుని సంఘంతో సహవాసం కలిగి ఉంటే క్రీస్తునందు మనం ఆనందించగలమని సముద్రాన్ని చూసి మనకు అర్థమవుతుంది. ఇక రెండో విషయం, ఒక వ్యక్తి సముద్రం లోతుల్లోకి వెళ్ళాడు అనుకోండి, అక్కడ అమూల్యమైనవి విలువైనవి ఉంటాయి. అలానే దేవునికి దగ్గర అయిపోయారనుకోండి ఎవరైనా, ఉదాహరణకు మన అబ్రహాము గారు, ఇస్సాక్ గారు, యాకోబు గారు, వీళ్ళు దేవునికి దగ్గర అయిపోయారు కాబట్టి వాళ్ళు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకున్నారు. అయితే నేడున్న క్రైస్తవ సమాజం దీవెనల కోసం ఆశీర్వాదాల కోసమే దేవుని నమ్ముకుంటున్నారు. మరి మనం అలా నమ్ముకోవచ్చా అంటే అలా నమ్ముకోకూడదండి. ఎందుకంటే అబ్రహాం గారు కూడా ఆశీర్వాదాలు దీవెనలు వచ్చినా పరలోకాన్ని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆశీర్వాదం కాదు మనకు ముఖ్యమైనది, దేవుని గురించి ఆలోచిస్తూ మనం ఉన్నప్పుడు దేవునికి దగ్గర అవుతే ఆశీర్వాదాలు వస్తుందని మనం దగ్గర అవ్వకూడదు. దేవుని సంఘంతో సహవాసం కలిగి ఉంటే దీవిస్తాడని, ఉద్యోగం వస్తుందని, పిల్లలు పుడతారని, కోర్టు కేసులు తొలగిపోతాయని, ఈ వీటి కోసం మనం దేవునికి దగ్గర అవ్వకూడదు. దేవునికి దగ్గర అవుతున్నామంటే మన గమ్యం పరలోకమై ఉండాలి. ఇక చివరిగా మూడో విషయం, అదేంటంటే ఇప్పుడు సముద్రంలో ఎక్కువ ఉప్పు శాతం ఎలాగైతే ఉంటుందో దేవుళ్ళో కూడా పరిశుద్ధత అంత గొప్పగా ఉంటుందన్నమాట. ఆ పరిశుద్ధతకు విరోధంగా మనం కనుక పాపం చేసామనుకోండి, అప్పుడు దేవుడికి కోపం వస్తుంది. దేవునికి ఇష్టం లేకుండా మనం బ్రతికామనుకోండి, అప్పుడు దేవుడికి కోపం వస్తుంది. ఆ కోపం ఎలా ఉంటుందో రాబోయే వీడియోస్లో మనం మాట్లాడుకుందాం. ఆ కోపాన్ని మనం చూడాలని అనుకోకూడదు. దేవుని కోసం పరిశుద్ధంగా దేవుని గురించిన ఆలోచనలతో మనం బ్రతికేస్తే దేవుడు ఉన్న పరలోకం మనకు దక్కుతుంది. ఈ వీడియో మీకు అర్థమైందని భావిస్తున్నాను. ఏమైనా సందేహాలు ఉంటే మన కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ టాపిక్ గురించి మాట్లాడితే బాగుంటుందని మీకు ఏమైనా అనిపిస్తే అవి కూడా మీరు కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియోని ముగించుకుందాం. అందరికీ thank you.